అయోధ్య ఇప్పుడు ఈ పేరు భారతదేశం అంతటా వినిపిస్తుంది. రాముడు నడిచిన నేలగా, రామాయణ మహాకావ్యానికి ఆవిష్కరణగా ఈ అయోధ్య ఎంతగానో పేరుగాంచింది. అసలు నిజంగా రామాయణం ఇక్కడే జరిగిందా? అయోధ్యకు ఆ పేరెలా వచ్చింది? ఇంకా అయోధ్యలో మనం చూడవలసిన ప్రదేశాలు ఏమున్నాయి? ఇలాంటి అన్ని విషయాలు ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కడం ద్వారా మేము పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తూ ఉంటాయి. అతి పురాతనమైన హిందూ నగరాలలో అయోధ్య ఒకటి. అయోధ్య మనకి ఉత్తరప్రదేశ్లోని సరయూ నదీ తీరాన ఫైజాబాద్కి ఆరు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఇది సముద్ర మట్టం నుంచి మూడు వందల ఐదు అడుగుల ఎత్తులో ఉంటుంది. పురాణాల ప్రకారం సూర్యవంశ రాజైన అయుధ్ శ్రీరాముని పూర్వీకులుగా పేర్కొంటారు. అతని పేరుని సంస్కృత పదమైన యుద్ధ్ నుంచి వచ్చింది. యుద్ధ్, ఆయుధ్, ఆయుధ్ కనుక ఆ నగరానికి అయోధ్య అన్న పేరు వచ్చింది. అయోధ్య అంటే జయించడానికి వీలు లేనటువంటిది అనే అర్థం అయితే వస్తుంది. వాల్మీకి రచించినటువంటి రామాయణంలోని మొదటి అధ్యాయంలో అయోధ్యను గురించి ఎంతో గొప్పగా వర్ణించారు. అంతేకాకుండా తులసీదాస్ రచించిన రామచరిత మానస్లో అయోధ్య యొక్క వైభవాన్ని గురించి చాలా గొప్పగా వివరించారు. తమిళ కవి కంబన్ రాసినటువంటి కంబ రామాయణంలో కూడా అయోధ్య గురించి, రాముడి గురించి, అక్కడ రాముల వారి యొక్క పరిపాలనను గురించి ఎంతో అత్యున్నంగా వర్ణించారు. తమిళ వైష్ణవ భక్తులైనటువంటి అల్వారులు తమ రచనలో కూడా అయోధ్యను చాలా గొప్పగా అభివర్ణిస్తూ రాశారు. మొఘల్ వంశస్థులకు ఆద్యుడైనటువంటి బాబర్ ఆధ్వర్యంలో బాబ్రీ మసీదు నిర్మాణం జరిగిందని, అది ఒక పురాతనమైనటువంటి ఆలయాన్ని కూల్చివేయడం లేదా సవరించడం ద్వారా జరిగిందని పురావస్తు సర్వే ఆఫ్ ఇండియా వారైతే తెలిపారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు విశ్వ హిందూ పరిషత్ బాబ్రీ మసీదు స్థలాన్ని రామ ఆలయం కోసం తిరిగి స్వాధీనం చేసుకునేందుకు ఎంతో గొప్పగా ఒక ఉద్యమాన్ని ఒక ఉద్యమాన్ని అయితే ప్రారంభించింది. పంతొమ్మిది వందల తొంభై రెండులో రామభక్తులు దేశం నలుమూలల నుంచి వచ్చి అక్కడ ఉన్నటువంటి బాబ్రీ మసీదును కూల్చివేయడం అయితే జరిగింది. అప్పుడు మన భారతదేశ ప్రధానిగా పివి నరసింహారావు గారైతే ఉన్నారు. ఆ యొక్క గొడవలను ఆపడం వారి వల్ల కూడా కాలేకపోయింది. రెండు వేల మూడవ సంవత్సరం పురావస్తు శాఖ జరిపినటువంటి తవ్వకాల్లో వివిధ రకాలైనటువంటి వస్తువులు బయటపడ్డాయి. హనుమంతుని యొక్క పన్నెండు అడుగుల విగ్రహంతో పాటు ఆ కాలానికి చెందినటువంటి నాణాలు, చారిత్రక వస్తువులు అయితే బయటపడ్డాయి.
రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన అయోధ్య యొక్క తీర్పును వెల్లడిస్తూ సుప్రీంకోర్టు అయితే ఆదేశాలు జారీ చేసింది. వివాదంలో ఉన్నటువంటి భూమిని అయోధ్య అయోధ్య యొక్క ట్రస్టుకు అప్పగించి రామాలయ నిర్మాణాన్ని చేపట్టాలని అయితే చెప్పింది. ఎన్నో సంవత్సరాల నిరీక్షణ ఫలించి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున శ్రీరాముల వారి యొక్క ప్రతిష్ట ఎంతో గొప్పగా అంగరంగ వైభవంగా జరగబోతుంది. మీలో ఎంతమంది అయోధ్యలో శ్రీరాముని యొక్క మందిరాన్ని చూడడానికి వెళ్తున్నారో కామెంట్ చేయండి. అలాగే ఎంతమంది వెళ్ళారో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిదైతే అయోధ్యలో ఉన్నటువంటి బడా హనుమాన్ దేవాలయము. దీనినే మనము హనుమంతుని యొక్క దేవాలయం అని కూడా అంటారు. రాముడు తన పట్టాభిషేకం తర్వాత తనకు సహాయం చేసిన వారందరికీ కూడా కొన్ని కానుకలు అయితే ఇచ్చారు. కానీ తనకు అత్యధికంగా సహకరించి సేవించినటువంటి హనుమంతుడికి తన నివాసం కంటే ఎత్తైన స్థలంలో, ఎత్తైన ప్రదేశంలో నివసించడానికి అనుగుణంగా ఉండేటటువంటి ఒక స్థలాన్ని అయితే ఇచ్చాడని అయితే చెప్తారు. ఆ స్థలంలోనే ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఈ ఆలయం ఎక్కాలంటే దాదాపు మనకు తొంభై తొంభై వరకు మెట్లయితే ఉంటాయి. అవన్నీ ఎక్కి అక్కడ ఉన్నటువంటి ఆంజనేయ స్వామిని అయితే మనం దర్శించుకోవచ్చు. అలాగే ఇక్కడ మనకి సీతారాముల వారి యొక్క ఆలయం కూడా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే భజన. అంటే ఇక్కడ దాదాపుగా ప్రతిరోజు ప్రతి నిత్యం కూడా స్వామివారి యొక్క భజన చేస్తూనే ఉంటారు. అక్కడ చూడండి, మనకు సీతారాముల విగ్రహాలతో పాటు హనుమంతుని విగ్రహం కూడా ఉంది చిన్నగా. ఇక్కడ ప్రతిరోజు అంటే మనకి స్వామివారి యొక్క స్మరణ లేనటువంటి రోజు ఏది లేకుండా ప్రతిరోజు ప్రతి నిత్యం స్వామివారిని సేవిస్తూ భజన చేస్తూనే ఉంటారు. ఇక్కడ చూడండి, ఈ కురు వృద్ధుడు, ఇతన్ని చూస్తే అయితే నాకు మరో ఆంజనేయ స్వామి వారిలా అనిపించింది. అతను ఉన్నటువంటి వయసులో ఎంతో గొప్పగా మనకి స్ఫూర్తినైతే ఇస్తుంది. అంత పెద్ద వయసులో అతను అక్కడ కూర్చొని స్వామివారి యొక్క చరిత్రను చదువుతూ ఉంటే మనకు చూడడానికి రెండు కళ్ళు కూడా సరిపోవు. ఎంతో ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప మనం ఇలాంటి వీడియోని కూడా చూడలేమని అయితే నాకు అనిపించింది. ఇప్పుడైతే మనము హనుమంతుని యొక్క ఇంకొక ఆలయానికి అయితే వెళ్ళామండి. అక్కడైతే మనకు ఈ కోతి ఇలా అయితే కనిపించింది. హనుమంతుని ఆలయం ఉందంటే అక్కడ తప్పకుండా కొన్ని కోతులు అయితే ఉంటాయి. అయితే ఎక్కడైనా సరే అది ఖచ్చితంగా ఉంటాయని అయితే తెలు ఉంటాయి కదండి.
ఇక్కడ ఇది మరొక ఆలయానికి అయితే వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఇక్కడైతే మొత్తం క్లోజ్ చేసి అయితే పెట్టారండి. అయోధ్యలో ఇంకొక ప్రదేశం అయితే ఉంటుందండి. అది అయోధ్యలో ఉన్నటువంటి అన్న ప్రసాదము. అక్కడ అసలు ఇట్లా అడుక్కునే వాళ్ళు, సాధువులు ఎవరు ఉండకుండా, ఆకలి కోసం ఎవరు ఉండకూడదన్న ఉద్దేశంతోనే మొత్తం ఎవరికైనా సాధువులకి ఎవరికైనా అక్కడ అన్నం పెడుతూనే ఉంటారు. ఆ ప్రదేశం కూడా చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే మనకి కౌసల్యాదేవి మందిరం కూడా ఉంటుంది. శ్రీరాముడికి జన్మనిచ్చేటటువంటి కౌసల్యాదేవికి ఇక్కడ మాత్రమే ఆలయం ఉంటుంది. ఈ అయోధ్య నగరంలో తిరుగుతూ ఉంటే ఏదో ఒక మంచి ఫీలింగ్, అంటే మనము ఆ టైంలో ఉన్నామో లేదో మనకు తెలియదు, కానీ ఇప్పుడైతే మనము శ్రీరాముడు నడిచినటువంటి ఇక్కడైతే వెళ్తున్నాము అన్న ఒక ఆలోచన అయితే చాలా బాగా అనిపిస్తుందండి మనకి. ఇక్కడ మనం చూసేటటువంటి కొన్ని ఇండ్లు, కొన్ని వీధులు అన్ని ఎలా ఉంటాయంటే పూర్వకాలంలో రాజులు భవంతులు లాగానే కొన్ని అయితే ఉన్నాయి. అవన్నీ చూస్తుంటే ఇదంతా నిజమేనేమో అనిపించేలా అయితే అనిపిస్తుందండి ఒక్కొక్కసారి మనకి. ఇక్కడ మనకు వాల్మీకి మందిరం అని ఒకటి ఉంటుంది. ఈ వాల్మీకి మందిరంలో పాలరాతి గోడల మీద వాల్మీకి రామాయణంలో ఉన్నటువంటి ఇరవై నాలుగు శ్లోకాలన్నీ లిఖించబడైతే ఉంటాయండి. అదైతే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ మనకైతే ఆ వాల్మీకి మందిరంలో వాల్మీకి మహర్షితో పాటు లవకుశులు కూడా ఉంటారు. అదైతే చాలా అద్భుతంగా ఉంటుంది. మనం అయోధ్యలో అన్నింటికంటే ముఖ్యమైనది Rama జన్మభూమి. బాబర్ మసీదు నిర్మించిన ప్రదేశంలో Rama జన్మభూమిలో తాత్కాలికంగా చిన్నదైనటువంటి రామాలయంలో సీతారాములకైతే పూజలు నిర్వహిస్తారు. ఇప్పుడైతే మనము ఆ Rama జన్మభూమి ఉన్నటువంటి ప్రదేశానికైతే వెళ్తున్నాము. మనకు వెళ్ళే దారిలో ఇలా అన్ని దేవతా విగ్రహాలను అయితే చాలా అద్భుతంగా అయితే ఏర్పాటు చేశారు. చూడడానికి చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ మేము వెళ్ళిన సమయంలో రామ మందిర నిర్మాణం జరుగుతుంది కాబట్టి మమ్మల్ని లోపలికి ఫోన్ అవి ఏమీ కూడా అలో చేయలేదండి. అన్ని కేవలం దాదాపు ఒక కిలోమీటర్ దూరంలోనే మన దగ్గర ఉన్నటువంటి అన్ని వస్తువులు అక్కడ పెట్టేసి లోపలికి వెళ్ళి అయితే లోపలికి కూడా కాదండి, దాదాపు ఆలయ నిర్మాణం నుంచి ఎంతో దూరం నుంచి అయితే మనం చూడవచ్చును. దగ్గరికి వెళ్ళి చూసే అవకాశం అయితే మనకైతే అప్పుడు కల్పించలేదు. ఇప్పుడు మనము ఎన్నో సంవత్సరాల ఎన్నో సంవత్సరాలుగా ఎంతో మంది పోరాడినటువంటి రామాలయ నిర్మాణం అయితే జరిగింది. మనకి జనవరి ఇరవై రెండవ తేదీన ఎంతో ఘనంగా అయితే రాముల వారి యొక్క ప్రతిష్ఠ జరుగుతుంది. మీలో ఎంతమంది అక్కడికి వెళ్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు మనకి ఎదురుగా కనిపిస్తుంది చూడండి ఆ బాణం గుర్తు. అక్కడ నుంచి లోపలికి వెళ్తే మనకి రాముల వారి యొక్క కన్స్ట్రక్షన్ అవన్నీ అయితే జరుగుతుంటాయండి. అవన్నీ అయితే మనం లోపలికి వెళ్ళి వీడియో తీయడానికి అయితే అస్సలు అవకాశమే లేదు.
అన్ని వస్తువులు మన బయట పెట్టి ఆ లోపల లోపల నుంచి కొద్దిగా వెళ్ళి అయితే చూడాలి, అంతేనండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని నొక్కండి. అప్పుడు మేము పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. Thank you for watching. Video చూసిన ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మీరేదైనా సలహాలు సూచనలు ఇవ్వాలనుకుంటే తప్పకుండా కామెంట్స్ రూపంలో చెప్పండి. జై శ్రీరామ్.